డి.హిరేహాల్ మండలంలోని మురడి గ్రామంలో సుమారు వంద మంది రైతులకు సంబంధించిన రస్తా విషయంలో వైఎస్ఆర్సీపీ నాయకులు రాజకీయం చేయడం తగదని టీడీపీ ఎంపీటీసీ సభ్యులు గంగాధర్, వైఎస్ఆర్సీపీ పార్టీకే చెందిన సర్పంచ్ గంగప్ప, రైతులు అనంతసేన, శివారెడ్డి తదితరులు అన్నారు. గురువారం మధ్యాహ్నం వారు విలేకరులతో మాట్లాడుతూ వందేళ్ల నుంచి ఉన్న రస్తాను వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యంత్రాంగాన్ని ఉపయోగించుకొని బంద్ చేయించారని తెలిపారు.
చేస్తాడు.
ప్రస్తుతం తాము రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేయగా బుధవారం తహసీల్దార్ అలాగే ఎస్ఐలు అక్కడికి వచ్చి దారి చూపారని వివరించారు.
వానిదేమో ఎస్సీ నా కొడుకుది, వాడిదేమో ఎస్సీ నా కొడుకుది సర్పంచ్ది.
అయితే ఈశ్వర్రెడ్డి అనే రైతు తమకు దారి ఇవ్వకుండా అడ్డుకుంటున్నారని తెలిపారు. మాజీ ఎమ్మెల్యే మెట్టు గోవిందరెడ్డి ఈశ్వర్రెడ్డికే ఒత్తాసు పలుకుతూ వంద మంది రైతులకు అన్యాయం చేసేలా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. తమ గ్రామానికి వచ్చి వాస్తవాలు తెలుసుకోవాలని వారు హితవు పలికారు.
నేను మురిడి గ్రామము ఎంపీటీసీగా మురిడి గ్రామంలో ప్రజలను ఎన్నుకున్న ఎంపీటీసీగా ఉన్నాను. నిన్న మేము ఇంతకుముందు రైతులు ఇట్లుందని చెప్పి స్పందనలో ఇంతమంది రైతులు ప్రాబ్లం ఉందని ఓ లెటర్ ఇచ్చినాము. ఆ లెటర్కి స్పందించి ఆర్డీఓ గారు ఆదేశాల మేరకు, ఇరాల తహసీల్దార్ గారు ఆదేశాల మేరకు వచ్చి నిన్న రస్తా చూపించడం జరిగినది. ఆ రస్తాలో ఉండే రైతులకి దీంట్లో నడుచుకుంటూ పోండి అని ఎంఆర్ఓ గారు ఆదేశిస్తే దాంట్లో పోయినారు. దానికి దౌర్జన్యంగా ఈశ్వరెడ్డి అనే రైతు దాన్ని పోయే వాళ్ళంతా అడ్డుకొని దాన్ని స్టాప్ చేయడం కూడా జరిగినది. దాన్ని రైతులకు రైతులు మధ్యలో జరుగుతూ ఉండే దాన్ని రాజకీయ పార్టీలో అండతోన చేస్తున్నారు అన్నప్పుడు, అదే రెండు వేల ఇరవై రెండులో ఉన్నప్పుడు రైతులు అడ్డుకున్నారా, లేకుంటే ఆ రోజు ఉండే రాజకీయ పార్టీ నాయకులు కూడా అడ్డుకున్నారా? ఈ రోజు అయితే రాజకీయం అడ్డుకున్నారని ఒక మాజీ ఎమ్మెల్యే గారు ఆయన పదవికి మనం మాట్లాడే స్థాయి కాకుండా కూడా ఆయనకు ఒకటి మేము చెప్పే స్థాయి కాదు, అయినా కూడా వచ్చి మురిడిలోకి వచ్చేసి ఆ రస్తాలో ఈశ్వరెడ్డిది ఎంత పోతుంది, అదే పంతొమ్మిది సర్వే నంబర్లోన జయరెడ్డి హనుమంత్ రెడ్డి అనే రైతు ఉన్నారు ఇద్దరు. ఆ ఇద్దరు రైతులు కూడా వాళ్ళ దాంట్లో ఫస్ట్ జయరెడ్డి అనే రైతు సగం ఉంది, తర్వాత హనుమంత్ రెడ్డి సగం ఉంది. ఈశ్వరెడ్డి దాంట్లో పోయేది వంద మీటర్లు పోతుంది. ఆ వంద మీటర్లు దానికోసం ఇంతమంది రైతులు ఇబ్బంది పెట్టడం మంచిది కాదదే. ఒట్టి మెట్టుగోవిందరెడ్డి సారు కూడా వచ్చి ఒకసారి మురిడిలోకి వచ్చేసి పరిశీలించి రస్తాలు ఉందే లేదా అని ఆలోచించేసి కూడా ఆ సారు గారిని కూడా మా సొంత సారు గారు గారిని మురిడికి వస్తే ఆయన స్వాగతించి కూడా పిలుచుకోపోయి రస్తా చూపిస్తాము. ఒకవేళ మాది తప్పు, మేము మాట్లాడుతున్న రాజకీయంగా మేము కక్ష కట్టి మాట్లాడుతున్నామంటే అది వచ్చిన తర్వాత ఆ సారు వచ్చి చూసి మా తప్పు అయితే దానికి తప్పుగా అయిందని చెప్పి మేము క్షమాపణలు కూడా మెట్టుగోవిందరెడ్డి సార్ని అడుగుతాము. అది ఏదన్నా మాట్లాడేసారి వాస్తవము వాస్తవమా కాదా ఇంకోసారి పెద్ద ఆయన చూసి మాట్లాడి మాలాంటి వాళ్ళకి ఏదైనా సలహాలు ఇవ్వాలి కానీ ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్పిన దాన్ని నిర్ణయం తీసుకోరాదు. మురిడి గ్రామాన సార్ వచ్చేసి మురిడిలో వచ్చేసి చూసి తప్పు ఉందంటే ఇప్పుడు పల్లేపల్లి రోడ్డు కల్లెం రోడ్డు పోతుంది, ఇట్లా కల్లెంలో నుంచి వచ్చిన పల్లేపల్లి గేట్లకు వస్తుందని చెప్పి పల్లేపల్లి రోడ్డు బంద్ చేస్తే కాదు కదా.
ఆడ పంతొమ్మిది సర్వే నంబర్లు ఇద్దరు వదులుతున్నారు, ఒకే రైతు వదలడం లేదు. మరి ఇంకా ముందుకు పోయే వాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది రాజకీయము అనేది ఎప్పుడు మేము చూడలేదు. రాజకీయంగా చేయాలనుకుంటే మేము వేరే రకంగా చేస్తా అంటే ఇది సారు వచ్చి వారి దృష్టిలో పెట్టుకొని ఒకసారి వాళ్ళు వస్తే వాళ్ళు ఏదైనా టైమింగ్ ఏమి చెప్తే మేమందరూ మా మురడిలో నుండే రైతులు కూడా సార్ని స్వాగతించి ప్లేస్లోకి పిలుచుకోపోయి ఆయనకు శాలువ పూలారం కూడా దాన్ని పరిష్కారం చేసి రైతులకు చూపిస్తే ఆయనకు మురడైన స్వామి దగ్గర ఒక శాలువ వేసి పూలారం వేసి సన్మానిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
మురళీ గ్రామ సర్పంచ్ గంగన్న గారు, నేను వైఎస్ఆర్ సర్పంచ్ గారు, డి హీరో మండలం, రాయదుర్గం తాలూకు.
చెప్పు
నేను సర్పంచ్ అయినప్పటి నుంచి చాలా పదిహేళ్ళు ప పన్నెండేళ్ళు పిల్లోడు నేను. అప్పటికి ఆ రోజు నుంచి నేను ఆ దావ పోయింది చక్కగా ఈశ్వరెడ్డి చేనులోన పోయింది, దావ పోయింది నాకు తెలుసు. మా గ్రామస్తులు కూడా చెప్తారు, నేను ఒక్కడే కాదు.
అట్లా ముందు కూడా అట్లా
ఒక న్యాయం జరగాలంటే అక్కడే ముందు కూడా కనీసం అంటే నూరారు మంది రైతులు ఉండారు ముందరికి. కానీ న్యాయం ఉండాలి అంటే నేను గ్రామ సర్పంచ్ ఒక న్యాయం జర చేయి చేయాలనుకునే నేను ముందరికి వెళ్తే ఆ రోజుకి వైఎస్ఆర్ పార్టీలోన వాళ్ళు ఏదో రికమెండ్ మీద అడ్డేసి చాలా జోర్జనంగా అన్యాయంగా అక్రమంగా చేసినారు. ఈ అప్పుడు కూడా నేను అట్లా కాదు ఇట్లా కాదు, నేను న్యాయంగా ఇదే దావా అప్పుడు కూడా అంటే నేను ఆ రోజు చెప్తే నాది ధిక్కారం చేసి వైఎస్ఆర్ సర్పంచ్ నేను రెడ్డి, నేను ఎస్సీ సర్పంచ్, నేను ఎస్సీ వాందేను మాది నా కొడుకుది వాందేం జరగాలంటే నాకు ధిక్కారం చేసినన్ని వాళ్ళు చాలా అన్యాయంగా చేసినారు.
ఎంఆర్ఓ
ఈ రోజు కూడా నేను న్యాయంగా మాట్లాడతాను. మా ఊరు గ్రామ సర్పంచ్ గ్రామ ప్రజలు కూడా ఇక్కడే పోతుంది. నూరేళ్ళ ముందర మేము కూడా పుట్టలేదు, అప్పటి నుంచి ఇదే దావా ఇట్లా చక్కగా పోతుండేనే నూరు మంది కనీసం డెబ్బై ఎనభై మంది నూరు మంది వరకు రైతులు శ్యామ చాలా మంది బీళ్ళు పడినవి, పంటలు కూడా పెట్టలేదు, చాలా ఇబ్బంది కలిగించినారు. ఈరోజు మెట్టే గోవిందరెడ్డి కూడా వైఎస్ఆర్ ఒక ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కూడా వచ్చి చూసి దాన్ని న్యాయం నువ్వు కండ్లు తను చూసి ఇది కరెక్టా లేదా తప్ప అనేది నువ్వు కూడా ఒక న్యాయంగా మాట్లాడాలి, నేను కూడా న్యాయంగా మాట్లాడతాను. వైఎస్ఆర్ సర్పంచ్ గారు నేను మాట్లాడేది. ఇక ఎలా అంటే ఆయన ఈశ్వరెడ్డిని దావుని గురించి మా వైఎస్ఆర్ పార్టీ ముళ్ళిన కనీసం అంటే రెండు వందలు మూడు వందలు మజేట్ కొట్టే వైఎస్ఆర్ పార్టీ మా ఓటు బ్యాంకు ముందరగా ఉండదు. కానీ ఆ ఈశ్వరెడ్డి ధోరణ అంతా మొత్తము టీడీపీకి జంప్ అయినారు. ఎలా అంటే అన్యాయంగా అక్రమంగా దావిడిసేదాన్ని అన్నిన దానికి చాలా జోర్జనం చేసిన దానికి ఈరోజు మా వైఎస్ఆర్ పార్టీ చాలా డ్యామేజ్ అయిన ఆయన ఆయన గురించి డ్యామేజ్ అయిందంటే నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు. కానీ ప్రజలకి అన్యాయం చేయకూడదు. ఓ గ్రామ పెద్దలంటే న్యాయం చేసకపోతే మా మీద బెదురు చేస్తాడు. వాందేమో ఎస్సీ నా కొడుకుది, వాడిదేమి ఎస్సీ నా కొడుకుది సర్పంచ్ది, మేము చెప్పేట్లే వినాలా అంటని వాళ్ళు నన్ను చాలా హీనంగా మాట్లాడతారని నేను చెప్తున్నాను. దయచేసి అందరికీ ధన్యవాదాలు.
సార్, నా పేరు అనంతసైన, మురడి విలేజ్, డి.హిరేహాల్ మండలం. మాకు నూరు నూరు ఏండ్ల నుంచి దావు ఉండిన దావుని బంద్ చేసి ఈశ్వరెడ్డి అనే ఆయన కొన్ని
ఎకరాలు.
ఐదు వందల ఎకరాలకు దావు లేకున్నట్టు ఇబ్బంది పెట్టి చాలా బీడులు పడినాయి సార్, చెట్లు పెరిగిపోయినాయి. ఎంఆర్ఓ ఎల్ల అందరూ కలిసి మాకు న్యాయం కోరుతున్నాము. నా దాంట్లో లేదని బంద్ చేసినాడు సార్.
నూరేండ్ల దావది.
నూరేళ్ళ నుంచి దావుని బంద్ చేసినాడు సార్.
నూరు
ఇప్పుడు నా నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్. రెండు వేల ఇరవై రెండులో బంద్ చేశాడు ఆయన. అప్పటి నుంచి బీట్లు పడినాయి సార్ కొన్ని.
యాభై మంది రైతులంతా చాలా ఇబ్బందిగా పడుతున్నాము. ఇన్ని ఏండ్లు నూరేండ్ల దావ బంచేసి ఆయన చాలా ఎంత ఇది విధాలుగా అడిగితే కానీ విషయం లేదు. ఇంతకుముందు వైసీపీ ప్రభుత్వంలో అంతా దౌర్జన్యంగా వాళ్ళు అంతా బంద్ చేసినారు. ఈరోజు మేము కానీ కావాలని ఇంతమంది బీడులు పడినవి, వాళ్ళందరికీ మన న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. రాజేష్ వచ్చి ఇక్కడ అంతా నా ఈశ్వరెడ్డి న్యాయం ఉంది, ఇదేమి లేదు, మనం వెళ్ళిపోవాలని అతన్ని దౌర్జన్యంగా మా అందరూ పరిగెత్తిచ్చినారు.
ఎప్పుడు రెండు వేల
రెండు వేల నాలుగులో
ఇరవై రెండు
ఇరవై రెండులో
ఇరవై రెండులో ఇరవై రెండులో
రస్తా చూపించిన
నిన్న మొన్న వచ్చి అంతా సారాలు వచ్చి అంతా చేసినారు. దావ కావాలని తిరిగి అడ్డం పడినాడు అతను ఈశ్వరెడ్డి వచ్చి,
నూ నూరేండ్ల దావిని బంద్ చేయకూడదని అని చెప్పాడు ఎంఆర్ఓ సారు, ఆర్డిఓ వచ్చి నాకు ఎనిమిది రోజులు టైం ఇవ్వండి అని చెప్పి మళ్ళీ ఆయన కోర్టుకేశారు.
ఆర్టీఓ సారు అందరూ వచ్చి.
అప్పుడు ఆ రోజే చెప్పింటే ఆయన ఏందో పరిష్కారం అయ్యపోయే కదని మేము కోరుతూ అడిగినాము. ఆయన కూడా ఆయన ఏందేందో మాట్లాడుతున్నారు సార్.
ఇప్పుడు ఆ రైతు ఆరోపించేది ఏమనంటే, వీళ్ళకు వేరే చోట దారి ఉంది, నా పొలం మధ్య గుండా దారి బలవంతంగా చేస్తున్నారు అని చెప్పారు.
సార్ సార్ ఆ రోడ్డు ఆ దావ నుంచి పోతే ముందు పోయే వాళ్ళకి
దానికి మీరు ఏం చెప్తారో అది చెప్పండి.
ముందు పోయే వాళ్ళు చాలా మంది నూట యాభై మంది ఇబ్బందిగా ఉంది.
ఇప్పుడు చాలా ఇబ్బంది ఉన్నది సార్.
నూట యాభై మంది ఇబ్బందిగా పడుతుంటారు.
ఇప్పుడు ఆ దావబడి పోతే దొడగట్టుగా వెళ్ళాల్సిందే సార్. ఇప్పుడు దానికి ఆనకని ఉన్న ఉన్న మాత్రమే వాళ్ళ పొలాలకు వెళ్ళొచ్చు.
ముందు పోయేవాళ్ళకి.
ముందు పోయే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంది సార్.
నేను ఫస్ట్ నుంచి వైఎస్ఆర్ పార్టీలోనే ఉన్నాను సార్. నేను ఆయన పద్మప్ప ఈశ్వరెడ్డి మాట మేము ఏపద్దు మీరలేదు. ఆయన ఈ ఈరోజు మాకు డ్యూటీ పెట్టినాను సేను దా విడిపోయి చెప్తే మీ మీరు అడగద్దండి, నేను చెప్పేళ్తా అంటాడు.
ఒక్కరి కోసం ఊరంతా మొత్తము.
ఒక్కరి కోసం నేనైతే యాదై ఉండింది రెండు ఎకరాలు చేసుకొని తినేకే దావలేదు మనకి.
మీ పేరేమి?
నా పేరు Sivareddy sir.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.